నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
తప్పకుండా సింహరాశి వాళ్ళకి బాగుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పర్వాలేదు, వాళ్ళకి అన్నీ అలాగే వెళ్తాయి. గత మాసానికి ఈ మాసానికి పెద్దగా వీళ్ళకి ఏం మార్పు అనేది ఏం లేదు. ఒక రవి మార్పు తప్ప అన్నీ అనుకూలంగా ఉన్నాయి. కాకపోతే రవి గ్రహం ఏదైతే రాసాధిపతి రవి ఎక్కడైతే శని భగవంతుడు కలిసి ఉన్నాడో కాస్తంత ఇబ్బందులు, ఏ ఇబ్బందులు వస్తాయంటే కాస్త రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత వ్యాపారస్తులకి, తర్వాత వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి, వీళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందులు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయంటే మనుషులతో మాట్లాడేటప్పుడు తెలియకుండానే కాస్త వీళ్ళే కొంచెం అహంకారం వీళ్ళు చూపించవచ్చు, లేదా వాళ్ళ అహంకారం చూపించవచ్చు. ఇక్కడ వీళ్ళదైనా రావచ్చు, వాళ్ళకైనా రావచ్చు. ఎవరికో ఒకరికి కోపం రావడం అయితే మేము గొప్ప అని చెప్పి కొంచెం గొప్పలు చెప్పుకోవడం, గొప్పగా మాట్లాడడము, ఇంత ఇంత బిల్డప్ ఇస్తున్నారు వీళ్ళు, అది దీంతో మనం ముందుకు వెళ్ళగలమా అని చెప్పి వీళ్ళు భయపడడం, లేకపోతే వీళ్ళే ఒక ఒక విధంగా బిల్డప్ ఇవ్వడం, ఇలాంటి విషయాల్లో కాస్తంత మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది ఎలాంటి విషయాలు అని అంటే ఇంకా వ్యాపారంలో చేసే వాళ్ళకి నా వ్యాపారం గొప్ప అనుకోవచ్చు, లేకపోతే వచ్చేవాడు నేను నీకు అన్నీ ఇప్పించేస్తాను, లోన్లు ఇప్పిస్తాను, అది ఇప్పిస్తాను, ఎక్స్పాండ్ చేపిస్తాను అని చెప్పచ్చు. దానివల్ల మీరు నా ఇబ్బంది పడే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి మానసిక సంఘర్షణలు కాస్తంత ఇబ్బందిగా కనిపిస్తుంది తప్ప మిగతా అన్ని విషయాల్లో బాగానే ఉంది. అయితే విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడి చదివితే బ్రహ్మాండమైన రిజల్ట్ పాస్ అయ్యే అవకాశం చక్కగా. చాలా విదేశీ ప్రయాణాల్లో ఉన్న వాళ్ళు, విదేశ రంగంలో ఉండేవాళ్ళు, విదేశాల్లో ఉన్న ఉండి ఉద్యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా అవకాశం బాగుంది. అయితే ఏంటంటే ఇక్కడ ఎంత బాగున్నప్పటికీ కూడా వీళ్ళకి ఎప్పుడైతే రాసాధిపతి శని భగవాన్తో కలిసి ఉన్నాడో కాస్తంత ఇబ్బందులు అనేది కొంచెం ఉంటుంది. సప్తమ స్థానం కదా అది. సప్తమ స్థానం ఎప్పుడు కూడా ఏంటంటే మనుషులతో కలయిక, ఎప్పుడు మనుషులు ఎదురు వాళ్ళని వదిలేసి మనం బతకలేం. ఎవరో ఒకరు మనతో తెల్లలేస్తూ మాట్లాడుతూనే ఉంటాం. ఈ మాట్లాడే విషయంలో కాస్తంత మంచివాళ్ళు, కాస్తంత చెడ్డవాళ్ళు కాస్త మాయలో పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత అష్టమ స్థానంలో ఏదైతే గ్రహాలు కలిసి ఉన్నాయో, రాహు, బుధుడు, శుక్రుడు కలిసి ఉన్నారో దానివల్ల కాస్తంత ఆలోచన శక్తి అనేది కోల్పోవడం ఉంటుంది. మనకంటే సొంత నిర్ణయాలు తీసుకోలేము, తీసుకున్నవి కరెక్ట్గా చేసామా లేదా అని ఒక భయం ఉంటుంది. ఒకరు చేసినా దాని గురించి అది అయ్యే వరకు భయం, ఆందోళన ఉంటుంది, ఆ ఆందోళన ఉంటుంది.
అవుతుందా లేదా అని చెప్పి.
సో ఈ రకమైన సంఘర్షణతో ఈ మాసం అంతా వీళ్ళకి నడుస్తుంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. ఎందుకంటే మానసికమైన సంఘర్షణ ఇది. దానివల్ల ఏంటంటే వీళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ. ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే ఏమవుతుంది, టెన్షన్ పడుతూ ఉంటే ఆటోమేటిక్గా మన శరీరం ఇబ్బంది పడుతుంది. అలాగే ఆహార నియమాలు విషయంలో కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఆరోగ్యం తప్ప వీళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి. సో ఆరోగ్యం ఒక్కటి కొంచెం సహకరించే పరిస్థితి లేదు. మంచి ప్లేస్లో ఉన్న వాళ్ళకి, బాగున్న వాళ్ళకి ఏదో చిన్న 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 ఫీవర్ లాగా వచ్చి అది పెద్దగా వీళ్ళని ఒక ఒక వారం రోజుల నుంచి పది రోజులకు పడుకోబెట్టేస్తుంది. అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఆరోగ్య విషయం తప్ప మిగతా విషయాలు బాగానే ఉన్నాయి.
వైవాహిక జీవితం ఎలా ఉండిపోతుంది మేడం? ఏమన్నా
భార్యాభర్తల విషయంలో కొంత ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి. ఎందుకంటే మాట మాట పెంచుకోవడం, కొంచెం వాదించుకోవడము, అది కాస్త గొడవగా మారడము, పెద్ద గొడవలుగా వెళ్ళడము అది అవకాశం ఉంది. లేదా వివాహ ప్రయత్నం కొత్తగా వివాహం అయిన వాళ్ళు కాస్తంత మంచి విహారయాత్రలకు వెళ్ళడం అనేది తిరగడము జరిగి అక్కడ ఏదైనా కొంచెం డిస్టర్బెన్స్, ఏదో ఒక చిన్న చిన్న అంటే చెప్పుకొని ఇంత పెద్ద బాధలు అని చెప్పడానికి లేదు, అలాగే చాలా చిన్న చిన్న విషయాలు, కానీ చిన్న విషయాలైనా చాలా గట్టిగా తగులుతాయి. ఇప్పుడు ఏదైనా మాట ఒక మాట పరుషంగా మాట్లాడితే ఆ పరుషంగా మాట్లాడే మాట చిన్నదైనా పెద్దదైనా అది పరుషంగా మాట్లాడే బాధ మనకు ఉంటుంది కదా, అలాంటి బాధ వీళ్ళకి కలుగుతుంది ఈ మాసం అంతా. ఆ పరుషంగా మాట్లాడే అవకాశాలు ఎందుకు వస్తాయంటే రవి శనులు కలిసి ఉండడం వల్ల ఎక్కువగా వస్తాయి. ఎప్పుడైతే శని కొన సరే మా రవి భగవానుడు ఎప్పుడైతే వీళ్ళకి పదమూడు నుంచి మారుతాడో అప్పుడు ఇంకొంచెం ఇంకా కాస్తంత కష్టకాలం అని చెప్పచ్చు. ఇప్పుడు సప్తమ స్థానం తర్వాత అష్టమ స్థానం రెండు కూడా కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అయినప్పటికీ ఏంటంటే ప్రమోషన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎలాంటి ప్రమోషన్స్ అంటే వీళ్ళు ఎప్పటి నుంచో అనుకున్న ఏవైతే సాధించాలనుకున్నారో అవి వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు ఒక అనుగ్రహం వీళ్ళకి కనిపిస్తుంది.
భూమికి సంబంధించిన వ్యవహారాలు, భూములు కొనడం కావచ్చు, లేదంటే ఏదన్నా అమ్ముకోవడం కావచ్చు, దీనికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండిపోతుంది మేడం?
వాటి జోలికి వెళ్ళకుండా ఉంటేనే బెటర్. ఎందుకంటే మోసపోయే అవకాశం ఉంది, నష్టపోయే అవకాశం ఉంది. సో ఇవాళ బాగుంది అనుకునేది అది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఒక ఫ్లాట్ మంచిది అనుకునే అది వాస్తు రాంగ్ వాస్తు వెళ్ళి తీసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఈ ఫ్లాట్ ఈ బిల్డింగ్లో అందరూ మంచిగా కొనుక్కుని వీళ్ళకి మాత్రం ఏదో ఏదో ఒక ఫ్లాట్ చూపిస్తారు, ఆ ఫ్లాట్ వీళ్ళు నచ్చ నచ్చుతుంది, ఆ ఫ్లాట్ వాళ్ళకి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏదైనా దీర్ఘకాలంగా ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది ఈ మాసం. అంటే దీర్ఘకాలం ఇబ్బంది ఏది? ఒకటి అనారోగ్యం వస్తే ఈ దీర్ఘకాలంగా ఇబ్బంది పడతాం. అలాగే ఒక నచ్చని ఇంట్లో మనం దిగామంటే ఆ ఇంట్లోంచి బయటపడడానికి టైం పట్టేస్తుంది. అలాగే ఒక ల్యాండ్ కొంటే అది అమ్మలేము, మళ్ళీ దాన్ని ఉంచుకోలేము, అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో అందుకని స్థలాల విషయంలో అంటే విక్రయం అంటే కొనే విషయాల్లో దూరంగా ఉండడం మంచిది. కొనాలి అని సంకల్పం ఉంటే కాస్త ఈ మార్చి అయిన తర్వాత కొనుక్కోవడం, మార్చి తర్వాత వెళ్తే కొంచెం మంచి ఫలితాలు ఉన్నాయి. కానీ మార్చి లోపు అయితే కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది.
ఏదన్నా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలంటే ఏ రంగాలు సూచిస్తారు కొంచెం లాభదాయకంగా ఉండాలనుకుంటే కనుక?
కెమికల్స్, మెడికల్స్ ఇలాంటి బిజినెస్లు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి లాభస్థానంలో కుజుడు, లాభస్థానంలో కుజుడు ఉండడం వల్ల ఏంటంటే మెడికల్స్లో కానీ కెమికల్స్ కానీ తర్వాత ఐరన్ సంబంధించిన బిజినెస్లు కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే మీడియాలో ఉండే వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది. మీడియాలో పనిచేసే వాళ్ళకి రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ వీళ్ళకి మంచి అవకాశాలు, మంచి కథ ఎన్నుకోవడం, ఆ దాని గురించి ఆ కథ బాగా మంచి గుర్తింపు రావడం, చేద్దాం అనుకునే వాళ్ళకంటే బ్రహ్మాండమైన రావడం. అంటే చిన్న హీరోయిన్ పర్లేదు అనుకుంటే పెద్ద హీరో రావడం, అలాంటి అవకాశాలు ఎక్కువగా మీడియా రంగంలో వాళ్ళకి బాగా ఎక్కువగా కనిపిస్తుంది ఈ అవకాశం.
ఇక నిరుద్యోగులకి ఏదన్నా శుభవార్త ఉందా మేడం ఈ మాసంలో?
ఉద్యోగం రావడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. లాభస్థానంలో కూర్చుని కనుక ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కానీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తోటి ఉద్యోగస్తులు కానీ, బాస్తో కానీ, ఆ తర్వాత వాళ్ళు పనిచేసే సంస్థల్లో ఎవరితో అయినా సరే చిన్న విషయం, చిన్న వాదన కూడా పెద్దగా తీసుకుని అది వీళ్ళదే తప్పనంటే వీళ్ళ నింద వేసేస్తుంటారు. అందుకని ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రయత్నాలుగా చేసే వాళ్ళకి అవకాశం ఉంది, చేసుకోవచ్చు.
ఇక ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి మంచి రెమెడీస్ ఏదైనా ఉంటే తెలియజేయండి మేడం.
ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే ఈ మాసం అంతా సూర్య ఆరాధన, ఆదిత్య హృదయం చదువుకుంటూ ఉండడం ఒకటి, రెండు సూర్య ఆరాధన చేయడము. ఇంట్లో ఎప్పుడూ కొన్నా మానసికమైన ఇబ్బంది లేకుండా ఉండాలి, శారీరకంగా మానసికంగా బాగుండాలంటే కాస్త మెడిటేషన్ చేయడం, కాస్త రిలాక్స్గా ఏం వద్దు మనం పట్టించుకోవద్దు అవన్నీ, ఈ ఈ మాసం అలా ఉంటుంది అంతే అనుకొని మెడిటేషన్ చేయడం ఎక్కువ చేస్తూ ఉంటే అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఆ మెడిటేషన్ వల్ల వాళ్ళకి కొంచెం క్లారిటీ వస్తుంది. లేకపోతే ఎటు చూసినా ఏదో ఒక మిస్టేక్స్ కనిపిస్తూనే ఉంటాయి. అది వీళ్ళేమో ఆ మిస్టేక్స్ లేకుండా లైఫ్ కావాలనుకుంటే అది ఈ మాసం అంత జరిగే అవకాశం లేదు. ఏదో ఒక మిస్టేక్స్ ఉంటూనే ఉంటుంది, ఎవరో ఒకరు తప్పు ఉంటూనే ఉంటుంది. ఆ తప్పు కోసం మనం వాదిస్తూ ఉంటాం. ఈ వాదనలు జోలికి వెళ్ళకూడదంటే మనం కాస్త మెడిటేషన్ చేసుకుంటాం, సూర్య ఆరాధన చేసుకోవడం, పొద్దున్నే సూర్య నమస్కారాలు చేయడం, సూర్య భగవానికి ఆ అర్ఘ్యం వదలడం, ఇలా చేస్తూ ఉంటే అన్నీ అనుకూలంగా ఉంటాయి వాళ్ళకి. ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే వచ్చేది మనకి చైత్ర మాసంలో విశ్వవసు నామ సంవత్సరం కనుక ఈ మాసం అంత ఈ సంవత్సరం అంత బాగుండాలంటే అందరూ కలిసి కంటిన్యూ ఒక నామాన్ని ఎప్పుడు జపం చేసుకో, శివాయ గురువే నమః, శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువ చేయడం వల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉంటారు, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంటారు, సంతానం విషయంలో ఎటువంటి సమస్యలు చింత లేకుండా బాగుంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా వివాహం అయ్యే అవకాశం ఉండి మంచి ఇంటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే శివాయ గురువే నమః అనేది ఎక్కువ చదవడం వల్ల అంటే విశ్వవసునామ సంవత్సరంలో వచ్చే నా ఏదైతే ఉందో మనకి రవి రవి గ్రహం ఒక అనుగ్రహం అంటే రవి భగవానుడు ఒక అనుగ్రహం కోసం చేసేది. రవి భగవానుడు ఖచ్చితంగా మనుషులకి మంచి ఆలోచనలు, మంచి బుద్ధిని ఇస్తాడు. ఆ మంచి బుద్ధి ఆలోచనలు రావాలి, అది పక్కదారులకు వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే ఆయన ఇచ్చేది మంచి ఆలోచనలు, మంచి బుద్ధి ఇచ్చినా కొంచెం పరుష వాక్యాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే అహంకారాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది. అహంకారం మాకు వద్దు స్వామి, ఆలోచనలు బాగుండాలి అనుకుంటూ శివాయ గురువే నమః అని మంత్రాన్ని ఎక్కువగా నామాన్ని అలవాటు చేసుకుని జపం చేస్తుంటే ప్రతిరోజు ఇది పెద్ద ఇది పెద్దగా మన మంత్రం కింద కాదు, ఇది నామం కింద వస్తుంది. ఈ నామాన్ని ఎక్కువగా స్మరణ చేసుకుంటూ వెళితే అన్ని రంగాల్లో వాళ్ళకి అభివృద్ధి ఉంటుంది. సో మాకు జాతకం తెలిసినా తెలియకపోయినా, రాశి లక్షణాలు తెలిసినా తెలియకపోయినా ఈ మంత్రం చేసుకుంటే ఏ పని అనుకుంటే ఆ పని జరుగుతుంది. అది మీరు చేసుకుంటూ వెళితే మాది ఈ రాశో కాదు అనుమానం పడట్లేదు, హాయిగా ఈ మంత్రం చేస్తే మాత్రం మీ సమస్య తీరిపోతుంది. సో చాలామందికి ఏంటంటే మాది కుంభరాశ, మీనరాశ, మేషరాశ, ఏ రాశి అది మా అమ్మ వాళ్ళు చెప్పిన ప్రేగ ఇది, పంతులు గారు చెప్పింది ఈ రాశి అనుకుంటారు. అసలు ఏ రాశి అనేది కాదు. మనకి ఏదైనా సమస్య ఉంది అంటే ఒక నామాన్ని పట్టుకోండి. ఎందుకంటే జాతకం అనేది మన date of birth, time of birth కరెక్ట్గా ఉంటే వస్తుంది. అవి లేకపోయినప్పుడు ఒక నామాన్ని అని ఒక నచ్చిన దేవుణ్ణి కానీ పట్టుకుని ఆ నామాన్ని ఎక్కువగా ఆలాపన చేస్తూ జపం చేస్తూ ఉంటే మనం అనుకునే పనులు అవుతాయి. కాకపోతే ఏంటంటే ఏ నామాన్నైనా నలభై ఒక్క రోజులు చేయాలి. నలభై ఒక్క రోజులు కంటిన్యూగా నూట ఎనిమిది చొప్పున, నూట ఎనిమిది తక్కువ కాకుండా వెయ్యి సహస్రనామ వెయ్యి వరకు చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అంటే నూట ఎనిమిది రోజుకు చేసిన కుదిరినప్పుడు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అలా పెంచుకుంటూ వెయ్యి దాకా చేసుకుంటే ప్రతినిత్యం వెయ్యి చేశారనుకోండి ఆ నామాన్ని ఫార్టీ వన్ డేస్ కల్లా మీకు అన్ని పనులు స- సవ్యంగా అవుతాయి, ఖచ్చితంగా బ్రహ్మాండంగా అయిపోతాయి. ఇవి ఇవి చేయాలి. కాకపోతే భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం, నమ్మకం అన్నిటికంటే ముఖ్యంగా. చేయ ఇది ఇది చేస్తే వస్తుందా రాదా అని ఆలోచిస్తూ చేస్తే రాదు. ఖచ్చితంగా వస్తుందని చెప్పి కళ్ళు మూసుకుని చేస్తే వస్తుంది.